Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే బంగినపల్లి మామిడికాయలండి. మనం యూట్యూబ్లో పెట్టే వీడియోలు చూసి మన గుడివాడకు చెందిన వ్యక్తి అక్కడ ఒరిస్సాలో స్థిరపడిపోయాడు. 20 సంవత్సరాలు పైచీలకు ఒరిస్సాలో ఉంటున్నారు. అక్కడుండి వ్యాపారం చేసుకుంటారంట. మన వీడియో చూసి ఇక్కడికి వచ్చారు కాయలు ఇప్పించమని. ఆయనకి ఈ రోజున 2 టన్నులన్నర కాయలు ఇప్పించడం జరిగింది. చాలా చీకటి పడిపోయింది. మా మల్లయ్య గారి కొట్టు దగ్గరే కాయలు లోడింగ్ చేస్తున్నామండి. నాకు వ్యాపారాన్ని నేర్పించి నన్ను మార్కెట్లో స్టేజీలో నిలబెట్టిన మల్లయ్య గారికి నేను ఎంతైనా రుణపడి ఉంటాను. ఇది మల్లయ్య గారి కొట్టండి. ఇది ఒరిస్సా ఇల్లే బండి. దీంట్లో కాయలన్నీ గ్రేడింగ్ చేసి లోడింగ్ చేసుకుంటున్నాం. ఇవండి కాయలు,
ఈ లోపల
ఇవి కాయలు గ్రేడింగ్ చేసేసుకుంటున్న కాయలు ఇవి.
మంచి
నీ ట్రే ఇటు పక్క పెట్టు, ఆ కాయ కూడా నీ ట్రే ఇటు పక్క పెట్టుకో.
మంచిగా దాంట్లో ఇంకా నాలుగు కాయలు.
మంచిగా చేసేసి బాగాలేని సరుకు కూడా ఒక ట్రే వేసేసి ఆ పని అయిపోద్ది, బరువు తగ్గిద్ది.
తర్వాత ట్రైన్లో
అవి కూడా ఎత్తేసండి.
ఈయనేనండి గుడివాడ నుంచి ఒరిస్సా వెళ్ళి స్థిరపడ్డారు. ఈయన ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చారు వీడియో చూసి. చెయ్యపండి, నా వీడియోలు చూసి, యూట్యూబ్లో పెట్టిన వీడియోలు చూసి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు కాయలు కొనుక్కోటానికి.
అవి మంచిగా అనమాట. దాంట్లో కూడా కలిసిన రెండు ట్రేలు అండి. ఇవి కూడా మంచి
అవి మంచి.
బండి బయలుదేరే ముందు మళ్ళీ ఇంకో వీడియో పెడతానండి.
ఇగో ఇన్ని ట్రేలు చూసారు అక్కడ
ఎన్ని గ్రేడింగ్ చేసేస్తున్నారు కాయలు.
దాంట్లో.
మనల్ని నమ్మే వచ్చిన ఆయన్ని మనం పని చేసి పంపాలి ఆయనకి.
ఏం చేస్తుంటే ఒకటే చూస్తా ట్రై చూడండి.
అదే
కాయలు మొత్తం గ్రేడింగ్ చేపిస్తున్నాం అండి.
మంచిగా కూడా
పైన ఆటోలే మొత్తం కింద పట్టా మీద పోసి
लोग కూడా सामान जान ఈ టైప్ కూర ఉన్నది.
గ్రేడింగ్ చేపిస్తున్నాం.
ఈ లోకం అభి ఆ లోకం అభి మొన్న కదా.
ఈ ట్రై దానికి నీకు ఇచ్చాను, ఏదో ఇచ్చాను. నల్లది ఇచ్చానా?
కూడా అన్నింటిలో మంచిగా ఉంటే పక్కన పెట్టేసి పని అయిపోద్ది ఒకసారి.
నల్లది ఇచ్చాను, ఏది ఇచ్చాను? ఏదో ఒకటి ఏది ఇచ్చినా బాగలే. ఏడ్చేటప్పుడు ఏదో కొట్టింది కానీ.
అవతల ట్రైల్ వేసి, ఇతర ట్రైల్ వేసి, మంచిగా ఉంటే వేసి, ఇతర ట్రైల్ వేసేసి అయిపోద్ది. అది ఆపలే.